నమస్కారం గురుగారు.
నమస్కారం మా యామిని.
గురుగారు, ఇప్పుడు మనకి డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
ఫస్ట్ క్లాస్కి ఉంటుంది కర్కాటక రాశి వారికి. అష్టమ శని ఒక్కటి వదలడం లేదు. చేసిన ప్రతి రిపీటెడ్గా first take, second take, third take షూటింగ్స్లో ఎలాగైతే ఉంటాయో అలా ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఫస్ట్ టైం రాస్తారు, ఫెయిల్ అయిపోతారు. సెకండ్ టైం రాయాలా, వదిలేయకూడదు. మళ్ళీ సెకండ్ టైం ఫెయిల్ అయిపోతే థర్డ్ టైం రాయాలా. This is how మొత్తం కర్కాటక రాశి వాళ్ళంతా కూడా ఈ నెలలో బిహేవ్ చేయాల్సినటువంటి విధానం. పాస్పోర్ట్కి వెళ్తారు, ఏవో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోతాయి. తర్వాత ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో జీతాలు ఇవ్వట్లేదు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, వెంటనే వీళ్ళు మానేయకూడదు. లాభంలో గురుడు ఉన్నాడు, ఎలాగో వసూలు చేస్తారు వీళ్ళు, వస్తాయి. సో ఆ విధానం ఆ విధానాన్ని వీళ్ళు అలవర్చుకోవాలి. అండ్ వీళ్ళని తీసుకెళ్ళి అడవిలో పడేసినా సరే డబ్బులు చేసేస్తారు. ఎందుకంటే లాభంలో గురుడు ఉన్నాడు, ఎలాగలా పనిని క్రియేట్ చేసుకుంటాడు, వర్కులను చేస్తారు. అండ్ బా మర్చిపోతారనమాట, నిర్లక్ష్యం.
ఓకే.
ఒక ఏడు ఏడున్నర దాకా ప్రొద్దున్నే లేవరు. హాస్టల్లో పాపం హాస్టల్లో ఉండే వార్డెన్స్ వీళ్ళు వచ్చి లేపుతున్నా లేకపోతే ఇంకేం చేస్తాం. అలాగే మర్చిపోతారు. ప్రిపేర్ అవుతారు ఎగ్జామ్లో, మొత్తం టెన్ ప్లస్ ఫైవ్ ఎంత అంటే ఫిఫ్టీన్ అనకుండా ట్వంటీ అని చెప్పి అవతలోడు అంటుంటే వీళ్ళు ఇలాగా కరెక్ట్ కరెక్ట్ అదే రాస్తారు. అంటే యాబ్సెంట్ మైండెడ్గా అవడానికి ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని వాళ్ళ యాజమాన్యాలు గుర్తిస్తాయి, సహకరిస్తాయి. అండ్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని అడ్మినిస్ట్రేషన్ గుర్తిస్తుంది. టీఏలు టీఏలు అరియర్స్లు అన్నీ ఇచ్చేస్తాయి. అవకాశాలు ఈ నెలలో వీళ్ళంతా కూడా బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వీళ్ళు పాపం అందరితోనూ కూడా ఫ్రెండ్లీగా ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. వీళ్ళే హోస్ట్గా ఉండి పార్టీలు అన్నీ కూడా ఇస్తారు. అప్పులు బాగా ఇస్తారు ఈ కర్కాటక రాశి వాళ్ళు. కాబట్టి వీళ్ళు తీ వీళ్ళు తీసుకున్నటువంటి అప్పులు అన్నీ కూడా టైంకి ఇచ్చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇక ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇక పెళ్ళిళ్ళు కూడా, వివాహాల విషయంలో కూడా మ్యారేజెస్ ఇన్ టైం అయిపోద్ది వీళ్ళకి.
వివాహ విషయానికి వస్తే
అండ్ సెకండ్ అండ్ ఇదివరకు కాలంలో పాపం వివాహం అంటే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు అంటాం. సెకండ్ అండ్ థర్డ్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసినాయి కాబట్టి వాళ్ళకు కూడా వివాహాలు డిస్కరేజ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వివాహాలు వాళ్ళకు కూడా అయిపోతాయి. గురుడు అంత మంచి స్థితిలో ఉన్నాడు అంటే మంచి మ్యాచ్ని చూసుకోవాలి, మళ్ళీ అది ఫెయిల్ అయిపోద్ది మళ్ళీ కాకపోతే.
ఓకే.
ఈ విధంగా తొందరపాటు అనేటటువంటిది చాలా ఎక్కువగా ఈ రాశి వాళ్ళకి ఉంటుంది. ఇక రైతులు బ్రహ్మాండమైన పంట పండిస్తారు, టమాటాలో మంచి లాభాలు తీస్తారు, కమర్షియల్ క్రాప్స్ కూరగాయలు వేస్తారు, చేపల రొయ్యలు చెరువులు బాగుంటాయి. ఆ ఫ్యాక్టరీలు నడిపేటటువంటి వాళ్ళు వాళ్ళు కొంచెం డల్గా ఉన్నా పర్వాలేదు. And different industries, small scale industries run చేస్తున్నవారు వీళ్ళందరికీ అప్పుల బాధలు వచ్చేస్తాయి. ఆ లోన్స్ తీసుకుంటారు, ఈఎంఐలు కట్టలేరు, ఫ్యాక్టరీ అమ్ముదామంటే రేటు రాదు. అందుకని ఏం చేయాలో తెలియక శుభ్రంగా మందుబాటలు పట్టుకుంటారు అనమాట. ఆ టైప్లో వీళ్ళు పరిస్థితులు బాగున్నప్పటికీ కూడా ఈ విధంగా they will be ఆహ్, ఆల్కహాల్‌కి అడిక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
చేంజ్ అవుతారు. హ్మ్.
అండ్ ఈ కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఏబిసిడి ఎలకల బాధ, ఇంట్లో ఇంటికి వెళితే పెళ్ళం బాధ, బయటకు వెళితే అప్పుల బాధ.
<chuckles> హ్మ్.
ఆ విధంగా ఇంట్లోనూ ఉండలేడు, బయట ఉండలేడు వీడు. కాబట్టి కానీ జాతకం మాత్రం బాగుంది. లాభంలో గురుడు, సకల ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నిబ్బరంగా నిలబడతాడు. సాధించుకొని డిసెంబర్ నెలలో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ పర్సన్గా మొనగాడుగా నిరూపణ అవుతాడు.
అయితే అండి మీరు ఎలాంటి విషయాల్లో జాగ్రత్త ఉంటే మంచిదంటారు ఈ డిసెంబర్ నెలలో?
వీళ్ళు అప్పులు ఎక్కువ ఇస్తూ ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. మరి అవతల వాడు పాపం నిజంగా అవసరం వాడికి ఇస్తే తప్పులేదు.
హ్మ్.
అవతల వాడికి అనవసరమైనటువంటి వాడికి అప్పులు ఇస్తే వాడు వాడు శుభ్రంగా తాగి పడేస్తాడు ఆ డబ్బులు. వీడికి ఉపయోగం ఉండదు, ఇచ్చిన వాడికి ఉండదు, వాడికి ఉండదు.
ఉండాలి.
ఈ ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రతిదీ కూడా రాసుకొని పెట్టుకోవాలి వీళ్ళు.
హ్మ్.
అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఓవర్ కాన్ఫిడెన్స్, మనకు గుర్తుందిలే అనుకుంటారు. కానీ వీళ్ళకి తెలియకుండానే వీళ్ళకి ఆల్జీమర్స్ వచ్చేస్తుందన్న విషయం వీళ్ళకి తెలియదు. ఎందుకనంటే అష్టమ శని అంటే మర్చిపోతూ ఉంటారు వ్యవహారాలు. కాబట్టి నోట్ చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి, మందులు కాదు తీసుకునేది. ఈ విధంగా ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇతర వ్యవహారాల్లో కాస్త నిదానంగా వెళ్ళడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే అండి వీళ్ళకి సంబంధించి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదంటారు?
వటవృక్షం. వటవృక్షం అంటే ఏంటి? మర్రి చెట్టు.
హ్మ్.
ఇందులో ఉపాసనా పరులు అష్టమ శని ఖచ్చితంగా జరగాలంటే మాత్రం క్లియర్గా వటవృక్షం ఎక్కి జపం చేయాలి మంత్రం. ఓం శనైశ్చరాయ నమః అని అందరూ పాపం చేయ చెట్టు ఎక్కలేరుగా.
ఓకే. హ్మ్.
అందుకని కనీసం వటవృక్షం కింద ఆ నీడలో అన్నా చెయ్యాలి. వటవృక్షానికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి.
హ్మ్.
రావి చెట్టుకి యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయాలి. డైలీ చేయాల్సిందే వీళ్ళు నలభై ఒక్క రోజు, ఉద్యోగాలు ఉన్నా సరే, లేకపోతే అపనిందలు వచ్చేస్తాయి వీళ్ళ మీద.
ఓకే.
ఆ తర్వాత ఆకు ఏరుకున్నటువంటి ఆకుల్ని తీసుకొని శివలింగం మీద చక్కగా శ్రీరామ అని రాసుకొని, ఈ మధ్యన ఒక స్టైల్గా వచ్చింది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. జై శ్రీరామ్ కాదు, శ్రీరామ అని రాయాలి.
హ్మ్. హ్మ్.
It is a code. Srirama అనేది అద్భుతమైనటువంటి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నా
రామ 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 ముందు శ్రీ పెట్టావనుకో, సహస్రనామాలు విష్ణుమూర్తివి కానీ రాముల వారివి కానీ వెయ్యి చదివినంత ఫలితం. సహస్రనామ తత్తుల్యం, దాంతో సమానం అన్నారు.
హ్మ్.
కాబట్టి జై శ్రీరామ్ కాదు, శ్రీరామ అని రాసి వాళ్ళు శివలింగం మీద పెడితే సరిపోతుంది.
శ్రీరామ్. మంచి పరిహారం తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.